నంద్యాల బ్లడ్ బ్యాంక్ అచ్చు ఆధ్వర్యంలో విజయ పాల డైరీలో రక్తదాన శిబిరం. తలసేమియా చిన్నారులకు మరియు గర్భిణీ మహిళల కోసం విజయ డైరీ ఆధ్వర్యంలో స్వచ్ఛంద రక్తదాన శిబిరం. కర్నూలు మిల్క్ యూనియన్ చైర్మన్ ఎస్వి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నేడు నంద్యాల విజయ డైరీ ప్రాంగణంలో 100 మందికి పైగా డైరీ ఉద్యోగులు రక్తదానం చేశారు. ఉద్యోగులు వారి సామాజిక బాధ్యతగా రక్తదానం చేసి తలసేమియా చిన్నారులకు మరియు గర్భిణీ మహిళలకు వారి రక్తాన్ని దానం చేయడం శుభపరిణామమని అభినందించిన డైరీ యాజమాన్యం.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల జిల్లా విజయ డైరీ పాల డైరీ చైర్మన్ జగన్మోహన్ గారి సహకారంతో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇప్పుడే కొత్తగానే కాదు, గత సంవత్సరం కూడా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో 100 మందికి పైగా ఉద్యోగస్తులు రక్తదానం చేయడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా ఎందుకు ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అంటే, తలసీమియా చిన్నారులు అని చెప్పేసి వీరు ప్రతి 10 రోజులకు ఒకసారి రక్తం ఎక్కించుకోవాలి. వీరికి ఆయువైనా వైద్యమైనా కేవలం రక్తం మాత్రమే. వీరికి 10 రోజులకు ఒకసారి మనం రక్తం అందించిన వారిమైతే వారి ప్రాణాలు నిలబెట్టిన వాళ్ళం అవుతాం. ఈ విషయాన్ని జగన్మోహన్ సార్ గారు, చైర్మన్ సార్ గారికి మేము తెలియజేయడం జరిగింది. సార్ గారు కూడా ప్రతి సంవత్సరం మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తాం. ఆ సేవా కార్యక్రమంలో భాగంగా ఈ రక్తదాన శిబిరాన్ని కూడా మేము ముందుకు తీసుకుపోతామని చెప్పి ఆ రోజు సార్ చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఈ విష జ్వరాలు ఎక్కువైనాయి. అంటే వైరల్ ఫీవర్లు, ఈ వర్షాలు, అకాల వర్షాల కారణంగా ప్రజలు, నంద్యాల ప్రజలు తీవ్ర ఇబ్బందికి గురవుతున్నారు, రక్తానికైతేనేమి, కణాలకైతేనేమి. ఈ విషయాన్ని సార్ గారికి తెలియజేసిన ఏంటంటే, సార్ మంచి ఉద్దేశంతో సారు నేను ఉన్నా లేకున్నా కూడా మంచి కార్యక్రమం ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ప్రత్యక్షంగాను పరోక్షంగాను వందల మందికి, గర్భిణీ మహిళకైతేనేమి, ప్రమాదానికి గురైన వారికైతేనేమి, తలసీమియా చిన్నారులకైతేనేమి రక్తాన్ని మనము చేరవేసిన వాళ్ళం అవుతాము. నేను నంద్యాల బ్లడ్ సెంటర్ తరఫున గౌరవనీయ చైర్మన్ గారికి, మా ఎండి ప్రదీప్ కుమార్ గారికి, మా ప్రదీప్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా బ్లడ్ సెంటర్ తరఫున రెండు రాష్ట్రాలలో మన ఉద్యోగస్తులకు ఎక్కడ రక్తం అవసరమైనా కూడా మనం గత సంవత్సరం నుంచి వీళ్ళకు రక్తాన్ని అందిస్తూ వస్తున్నాము. అలాగే వారి కుటుంబ సభ్యులకైతేనేమి ఎటువంటి టెస్టింగ్ ఛార్జెస్ లేకుండా కూడా మనము బ్లడ్ అందించడం జరిగింది. ఇలాగే సేవా కార్యక్రమాలు ముందు ముందు చేసుకుంటూ పోవాలని చెప్పి, ఆ దేవుడు ఆశీస్సులు ఎప్పుడూ ఈ సంస్థ పైన ఉండాలని చెప్పేసి, ఈ సంస్థ కూడా ఎంతో మంది నిరుపేదలకు ఉపాధి ఇచ్చిన సంస్థ ఇది. చాలా చాలా గొప్ప సంస్థ, దేశంలోనే ప్రత్యేకమైన సంస్థ ఈ విజయ డైరీ అనేది. ఇలాగే సేవ కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజల మన్ననలు పొందుకుంటూ ప్రజలకు సేవ చేస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.